శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. Hi friends, అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ 1వ తేదీ అమావాస్య రోజున మీరు కేవలం ఒకే ఒక్క రూపాయితో ఈ పరిహారం చేసి ఈ ప్రదేశంలో పెట్టుకోవడం రీత్యా అపర కుబేరులు అవుతారు. కటిక పేదరికాన్ని అనుభవిస్తున్నా కూడాను ధనం మిమ్మల్ని వరిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ రోజు ఎంతో శక్తివంతమైన తిథి. ఈ చిన్న పరిహారాన్ని తప్పక పాటించండి. పరమ పవిత్రమైన ఈ కార్తీక అమావాస్య తిథి నాడు ఈ రూపాయి బిళ్లను అక్కడ పెడితే చాలు, ఎంతటి పేదవారికి అయినా లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలుగుతాయి. పరమశివుని అనుగ్రహం కలుగుతుందంటూ పురాణాలు సైతం చెప్తున్నాయి. శాస్త్రాల పరంగా పరమ పవిత్రమైన తిథి ఈ అమావాస్య తిథి. ఈ రోజున మనం విశ్వాసంతో, నమ్మకంతో భగవంతుని అనుగ్రహం కోసం చేసే ఏ చిన్న మంచి పని అయినా కూడాను మనకి 1000 రెట్ల పుణ్య ఫలితాన్ని కలగచేస్తుంది. ఈ రోజున శివాలయానికి వెళ్లడము, శివుణ్ణి దర్శించుకోవడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాము. ఇక్కడ ఏమిటంటే గనక మనం ఈ రోజున ఇలా చేస్తూనే ఈ చిన్న పరిహారం పాటిస్తే గనక ఖచ్చితంగా మీ జీవితం మారుతుంది. నలుదిశలా ధన ప్రవాహం మొదలు అవుతుంది. అయితే ఆ యొక్క పరిహారం ఎలా చేయాలో, ఏ నియమాలు అనుసరిస్తూ పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రోజున ఈ యొక్క పరిహారాన్ని మీరు నియమ నిబంధనలతో పాటిస్తే అద్భుతాలు చూడొచ్చనమాట. ముందుగా ఏం చేయాలి అంటే గనక ఈ రోజున ఉదయాన్నే లేవడం, సూర్యోదయానికి ముందుగానే లేచినా పర్వాలేదు, కానీ మనం చన్నీళ్ల స్నానం చేయాలి. ఈ రోజున చేసే కార్తీక స్నానానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఇంకా చివరి రోజండి ఈ రోజున. కావున కార్తీక మాసం ఈ రోజుతో ముగుస్తుంది. కావున మీరు ఎంతో భక్తి శ్రద్ధలతో పరమశివుణ్ణి పూజ చేసుకోండి. కోటి జన్మల పుణ్య ఫలితం కలగడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క కార్తీక మాసం రోజున స్నాన కార్యక్రమాలు అయిపోయిన తర్వాత అంటే మనం చన్నీళ్లతోటి స్నానం చేయాలి. ఈ రోజున ఎప్పుడు చేసుకున్నా కూడా చన్నీళ్ల స్నానమే చేయండి. నదుల పేర్లు తలచుకుంటూ స్నానం చేస్తే ఆ నదిలో స్నానం చేసినంత పుణ్య ఫలితం కలుగుతుంది. గంగా నది, కావేరి నది, యమునా నది ఇలా మనం నదుల పేర్లు చెప్పుకుంటూ స్నానం చేసేటప్పుడు ఇలా పలుకుతూ స్నానం చేస్తే ఆ నదుల్లో స్నానం చేసిన పుణ్య ఫలితం తప్పక కలుగుతుంది అన్నమాట. ఈ కార్తీక అమావాస్య తిథి నాడు గుమ్మం దగ్గర ఎవరైతే దీపం పెడతారో వారికైతే మంచి కలుగుతుందంటూ శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఇలా ఆచరించుకోండి. ఆ తర్వాత ఏమిటంటే గనక మీరు 11 రూపాయలు కానీ లేదంటే మీ స్తోమతకు తగ్గట్లుగా ఒక 5 రూపాయలు కానీ దానం చేసి మీ చేతుల గుండా ఈ విధంగా చేస్తే గనక చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయి అన్నమాట. ఏది చేసినా కానీ మంచి ఫలితాలు పొందుకోవచ్చు. ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. అనేక రకాలుగా కూడా మనకి కలిసి వచ్చేలాగా చేసుకోవచ్చు అన్నమాట. ఈ రోజు చేసే పూజలు కావచ్చు, పరిహారాలు కావచ్చు, దైవారాధన కావచ్చు, మనకి మంచి ఫలితాలు సిద్ధింప చేస్తాయంటూ పురాణాలు సైతం తెలియచేస్తున్నాయి. కాబట్టి విధి విధానాలతో ఆచరించుకుంటూ చక్కగా ఈ చిన్న నియమాలు పాటిస్తే గనక ఫలితం అపూర్వంగా ఉంటుంది. కాబట్టి విధి విధానాలు ఆచరించుకుంటూ చక్కగా ఈ చిన్న నియమాలు పాటిస్తే గనక ఫలితం అధికంగా ఉంటుంది. ఇక ఆ తర్వాత వచ్చి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి. రూపాయి బిళ్లతో పరిహారం చేస్తే మనకి మంచి ఫలితాలు వస్తాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఒక్క రూపాయి బిళ్ళ ఏమిటంటే గనక మానవుడి యొక్క జీవితాన్ని అంటే పూర్తిగా మార్చేస్తుంది అన్నమాట. డబ్బు లేని సమస్యను కూడా తీర్చేస్తుంది. ఎంత కటిక పేదవారు అయినా సరే ధనాన్ని రప్పిస్తుంది. ఒక్క రూపాయి బిళ్ళ ఏమిటంటే మన జీవితంలో ఉండే కొన్ని సమస్యలు, ధన సమస్యలు తొలగిస్తుంది అనమాట. మన జీవితంలో రూపాయి లేదు అనుకోండి, మన మనుగడే లేదు అనమాట. రూపాయితోనే మన జీవితం అనేది ప్రారంభమవుతుంది. జీరో నుంచి మనం రూపాయి అంటి పెట్టుకుని రూపాయితోనే ముందుకు వెళ్ళగలుగుతాము, ఎదగగలుగుతాము. రూపాయితోనే మన జీవితాన్ని నడిపించుకోగలుగుతాము. లక్షల్లో రూపాయి తగ్గినా తగ్గినట్లే, వందల్లో రూపాయి తగ్గినా తగ్గినట్లే కదండి. కనుక రూపాయికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. రూపాయితో ఏది చేసినా తప్పక ఫలితం వస్తుంది. కొంతమంది అనుకోవచ్చు, ఎన్నిసార్లు మాకు రూపాయి బిళ్ళలతో పరిహారం చేసినా ఫలితం రాలేదు, స్థితిగతి బాగాలేదు కాబట్టి రాలేదండి. స్థితిగతి బాగుంది అనుకోండి, ఖచ్చితంగా అప్పుడు ఫలితం వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఈ కార్తీక అమావాస్య కదా, మీకు వీలుంటే ఏమిటంటే ఈ విధంగా ఖచ్చితంగా అబ్జర్వ్ చేసుకోండి, తెలిసిపోతుంది. వెంటనే ఈ పరిహారం చేసి చేయగానే ఫలితం దక్కుతుంది అనమాట. మీకే అర్థమైపోతుంది. ఏమిటి అంటే గనక ఈ రోజు దీపం పెడతారు కదా, దీపం పెడితే అందులో రూపాయి బిళ్లను మీ చేతిలో పెట్టుకోండి. అంటే కుడి చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకొని ధన సమస్య తీరాలి అని ఆ దీపంలో రూపాయి బిళ్ల వేసి వెలిగించండి. అలా వెలిగించిన తర్వాత ఏమిటంటే గనక దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిళ్లను మనం శుభ్రం చేయకూడదు. మనం ఒక క్లాత్ తో తుడిచేసి ఆ నూనెను మొత్తాన్ని కూడా అంటే దీపంలో వేస్తాం కదా, కొంచెం ఆయిల్ అనేది అంటుతుంది కదండి, అది తుడిచేసి డైరెక్ట్ గా మీరు దానం చేయండి. మీలో మీకు ఎంతో మార్పు అనేది వస్తుంది.
ఆశ్చర్యపోతారు అన్నమాట. ఒకటేసారి మీకు 100కి 100% ఫలితం వస్తుందని ఇక్కడ మేము చెప్పడం కాదండి. ఏమిటంటే 80% అయినా ఫలితం పొందే అవకాశం ఉంటుంది. జీరో నుంచి హీరోగా మారతారని కాదండి, కొంచెంగా మీ స్థితిగతి మార్చుకోవడానికైతే అవకాశం ఉంటుంది అన్నమాట. ఇలా ఈ విధంగా ఈ రోజున మీరు ప్రయత్నించండి. ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, ఈ విధంగా చేసేసుకోండి, సరిపోతుంది అన్నమాట. ఇక ఆ తర్వాత మీరు ఈ రూపాయి బిళ్ళ పరిహారం ఆచరించుకోండి, మంచి ఫలితాలు వస్తాయి. రూపాయి బిళ్లను మీరు ఏం చేయాలి అంటే గనక ఒక తమలపాకు తీసుకోండి, దానిపైన మారేడు దళాన్ని పెట్టేయండి. రూపాయి బిళ్ళ తీసుకోండి, దానికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టండి. ఈ మారేడు దళం కూడా ఏమిటంటే గనక త్రిమూర్తులు త్రిమాతలుగా పరిగణిస్తారు కదా. మారేడు దళం అంటే బిల్వ పత్రము, పరమశివునికి మహా ఇష్టము. ఈ ఆకు మీద ఏమిటంటే ఈ రూపాయి బిళ్లను పెట్టండి. ఇలా పెట్టిన రూపాయి బిళ్లను శివుడి పటం ముందు పెట్టుకోవాలి, అంటే శివ పార్వతుల పటం ముందు పెట్టుకోవాలి. ఇలా పెట్టి ధన సమస్య తీరాలని, ధనానికి లోటు ఉండకూడదని, ఆర్థికంగా కలిసి రావాలని, నరక యాతన నుండి బయటపడాలని, డబ్బు రావాలని ఇలా మీ యొక్క అద్భుతవంతమైన సంకల్పం చెప్పుకోండి. ఎప్పుడైతే ఆకు మీద ధనాన్ని పెడుతున్నామో ఆ ధనం మనకు రెండింతలుగా పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారం ఏమిటంటే మనకు సిద్ధశాస్త్రంలో చెప్పడం జరిగింది అన్నమాట. తమలపాకును తీసుకుని దానిపైన మారేడు దళం పెట్టి దానిపైన మనం ఏమిటంటే త్రిమూర్తులు త్రిమాతలుగా పరిగణిస్తాం కాబట్టి మూడంటే మూడు ఆకులు ఉంటాయి కదండి. ఇలా మనము బొట్టు పెట్టి దానిపైన రూపాయి బిళ్ళ ఏమిటంటే మన జీవితాన్ని కాపాడుతూ ఉంటుంది. ఆ రూపాయి బిళ్ళ మన జీవితంలో ఉండే ఆర్థిక సమస్యలను తొలగించేస్తుంది. ధనం లక్ష్మీదేవి స్వరూపము, అమ్మవారి స్వరూపంగా భావించే ఒక్క రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేస్తే గనక ఫలితాలు మనకి రెట్టింపుగా ఉంటాయి. మీరే ఆశ్చర్యపోయే ఫలితాలు కలుగుతాయి. ఈ తిథి అంత శక్తివంతమైంది, ధన సమస్యలు తొలగించేస్తుంది, మన స్థితిగతి బాగుంటుంది. ఇలా పెట్టుకున్న తర్వాత ఏమిటంటే ఉదయం పెడితే సాయంత్రం వరకు వదిలేయండి. రాత్రికి పెట్టుకుంటే తెల్లవారుజామున కూడా వదిలేసుకోండి. అలా వదిలేసిన ఆ రూపాయి బిళ్ళ తీసుకుని ధనం దాచే చోట దాచుకోండి. బీరువా లాకర్లో కానీ ధనం దాచే దగ్గర కానీ పెట్టుకోండి. సంవత్సరం పొడుగునా కూడా మీకు ఫ్యూచర్ ఇస్తుంది. ఈ రూపాయి బిళ్ళ చాలా వరకు శివునికి నివేదన చేయబడుతుంది. కావున ఈ రూపాయి బిళ్ళ ఎక్కడ ఉంటే అక్కడ మనకి చక్కటి యోగాలు కలుగుతాయి, ధన ద్వారాలు తెరుచుకుంటాయి. వ్యాపార సంస్థల్లో కూడా పెట్టుకోవచ్చును. రూపాయి బిళ్ళ పెట్టుకోవడం రీత్యా వ్యాపారం కూడా బాగా సాగుతుంది, అభివృద్ధి చెందుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా రూపాయి బిళ్లను మనం ఖర్చు చేయకూడదు. తమలపాకుతో సహా కూడా పెట్టుకోవచ్చు, పర్వాలేదు. కాకపోతే ఇలా పెట్టుకోవడం ఇష్టం లేని వారు నార్మల్ గా రూపాయి బిళ్ళ పెట్టుకుని దాచుకోండి. ఇలా పెట్టిన ఫలితం దక్కుతుంది అన్నమాట. కాబట్టి ఈ విధంగా ఈ రోజున ఆచరించుకొని చక్కటి ఫలితాన్ని పొందుకోండి. రూపాయి బిళ్లతో ఏ పరిహారం చేసినా ధనంతో చేసే పరిహారం ధనాన్ని ఆకర్షిస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.